రెండవది ప్రధాన దూత శబ్దము. అమ్మా, మొదటిది చూస్తే ఆర్భాటము. మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయము 51వ వచనం చదువుకుందాం. మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయము 51వ వచనం అండి.
ఇదిగో, మీకు ఒక మర్మము
ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను, మనమందరము నిద్రించము, కానీ నిమిషములో రెప్పపాటున కడబోర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదుము.
తెలుపుచున్నాను. మనమందరము నిద్రించము, కానీ నిమిషములో ఒక రెప్పపాటున కడబూర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదుము.
అమ్మా ఆగు, దేవుని బిడ్డలారు చూడండి, ఎంతకాలంలో మార్పు పొందుతానుంది అక్కడ?
రెప్పపాటు.
రెప్పపాటు. రెప్పపాటు అంటే కన్ను మూసి తెరిసేలాగా. ఏంటండి, సెకండ్లో 11వ భాగం అన్నారు దేవదాసయ్య గారు. అంత తక్కువ టైంలోనంట మనం ఏమైపోతాము? మార్పు చెందుతాం. క్షయమైన ఈ శరీరము, మర్త్యమైన ఈ శరీరము, మట్టి శరీరము అమర్త్యతను ధరించుకొనునని వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మహిమ దేహము మనము ధరించుకోనై ఉన్నాం. దేవుని బిడ్డలారా, ప్రభువే ఆర్భాటముతో వస్తున్నాడు. ఇంకొక వాక్యం చూడండి, కీర్తన గ్రంథము 47వ కీర్తన మొదటి వచనం చదువుకుందాం. 47వ కీర్తనలో మొదటి వచనము,
సర్వజనులారా, చప్పట్లు కొట్టుడి, జయధ్వనులతో
సర్వజనులారా చప్పట్లు కొట్టుడి. ఆగమ్మా, ఏమనుంది వాక్యంలో అమ్మా?
సర్వజనులారా, చప్పట్లు కొట్టుడి.
కొడుతున్నా నువ్వు, పాట పాడు, పాడుతున్నావు, చప్పట్లు కొడతా పాడమ్మంటే సేపు కొట్టి లాగుతుందండి చెయ్యాలి మానేస్తున్నా. పాట లైన్కి వెళ్తుందా? పాటను సాగతీస్తున్నారు. అలా కాదు, ఏం చెయ్యాలా? చక్కగా చప్పట్లు కొట్టాలి. ఉందా వాక్యంలో లేదా? మళ్ళీ చదువమ్మా. సర్వజనులారా చప్పట్లు కొట్టుడి,
చప్పట్లు కొట్టుడి.
జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటము చేయుడి.
జయధ్వనులతో దేవుని గూర్చి. ఏ ధ్వని చేయాలి?
దేవుని
ఏ ధ్వని చేయాలి?
జయధ్వనులు,
జయధ్వని చేయాలా? అపజయధ్వని చేయాలా?
జయధ్వనులు
జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటము చేయుడి.
ఆర్భాటము.
యెహోవా మహోన్నతుడు, భయంకరుడు.
యెహోవా మహోన్నతుడు, భయంకరుడు. దేవుని బిడ్డలారా, ఆయన మహోన్నతుడు అంట, ఇంకా భయంకరుడు. కాబట్టి ఆయన సన్నిధిలో ఎలా ఉండాలా? జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి దేవుని బిడ్డలారా, 5వ వచనం చదువు, అదే అధ్యాయము.
దేవుడు ఆర్భాటముతో ఆరోహణమాయెను.
దేవుడు ఆర్భాటముతో ఆయన సీనాయి పర్వతం మీదకి వచ్చి ఆయన ఎలా వెళ్ళారు? ఆర్భాటముతో వెళ్ళారు. యేసు ప్రభు వారు లేచిన తరువాత కూడా ఆయన ఆర్భాటముతో శరీరముతో పరలోకం వెళ్ళారు. ఇప్పుడు మరలా ఎలా రానై ఉన్నారు? ఆర్భాటముతో ఆయన రానై ఉన్నాడు. ఆర్భాటముతోనూ, రెండవది ప్రధాన దూత శబ్దముతోను. అంటే ప్రభు వచ్చినప్పుడు ఎవరు వస్తారన్నమాట? ప్రధాన దూత. రాజుగారు వస్తున్నప్పుడు ఎవరు వస్తారు? సైన్యాధిపతి వస్తారు. అలాగే దేవుని బిడ్డలారా, ఇక్కడ ప్రభు యొక్క సేవకుడు ప్రధాన దూత గారు వస్తారు. ప్రధాన దూత గారు వస్తున్నారంటే ఇంకా మిగిలిన దూతలు కూడా వస్తారు. కోటాను కోట్ల దేవదూతలు ఆ ప్రభు మార్గాన్ని సరళం చేయడానికి, ప్రభు పనిని చేయడానికి కోటాను కోట్ల దేవదూతలు వస్తారు. మరి ప్రధాన దూత రావడం ఎందుకండి దేవుని బిడ్డలారా? ఎందుకంటే ప్రభు రాకడలో తీసుకుని వెళతానికి. ఏ ఊర్లో ఉన్నారు? కొత్తపడిసీమలో ఎంతమంది ఉన్నారు? తిరుగుడు మెట్టలో ఎంతమంది ఉన్నారు? లేకపోతే పాతపడిసీమలో ఎంతమంది ఉన్నారు? లేకపోతే ఏ గ్రామంలో ఎంతమంది ఉన్నారు? ప్రతి గ్రామంలోనూ ఉన్నారా దేవుని బిడ్డలో? ఇంకా ఎక్కడ ఉన్నారండి? చంద్రమండలం మీద ఉన్నారా? ఉన్నారు. అంతరిక్షంలో ఉన్నారా? ఉన్నారు. భూమి కింద నీళ్ళల్లో ఉన్నారా? ఉన్నారండి. సబ్మెరీన్స్ లో అంటే జలాంతర్గామిలో ప్రయాణం చేస్తూ ఉన్నారు కొంతమంది. ఇంకా అనేక చోట్ల దేవుని బిడ్డలు ఉన్నారు. ఉన్నారా లేదా? ప్రపంచమంతా కూడా దేవుని బిడ్డలు ఉన్నారు. వారందరినీ పోగు చేయాల. ఎవరు పోగు చేస్తారు రాకల్లో తీసుకుని వెళ్తా కంటే దేవుని బిడ్డలారా, ప్రధాన దూతతో పాటు కోటాను కోట్ల దేవదూతలు ఎక్కడెక్కడ దేవుని బిడ్డలు ఉన్నారో వారందరినీ గ్యాదర్ చేయడానికి దేవుని బిడ్డలారా ప్రధాన దూత ప్రభుతో పాటు రానై ఉన్నాడు. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ అని ఉంది అక్కడ వాక్యంలో. కాబట్టి ప్రధాన దూత వస్తారు. ప్రధాన దూతతో పాటు ఆ యొక్క మరి ప్రధాన దూత అంటే లీడరు, ఆ యొక్క అనేక మంది దేవదూతలు కూడా రానై ఉన్నారు. వారందరూ కూడా ఎక్కడెక్కడ దేవుని బిడ్డలు ఉన్నారో వారందరినీ బతుకున్న వాళ్ళని అందరినీ కూడా పోగు చేస్తాడు ఆ యొక్క ప్రధాన దూత, ఇంకా మిగిలిన దేవదూతలు. మూడవ పాయింట్, అమ్మ రెండో పాయింట్ లోనే నేను వాక్యం చెప్తున్నాను చూడండి. మత్తయి సువార్త 24:31 చదవండి. మత్తయి సువార్త 24వ అధ్యాయం 31వ వచనం.
మరియు ఆయన గొప్ప బోరతో
మరియు ఆయన ఆ గొప్ప బోరతో
తన దూతలను పంపును.
తన దూతలను పంపును. చూడండి, అక్కడ మత్తయి గారు రాస్తూ ఉన్నారు ఏమనంటే, ఆయన గొప్ప గొప్ప బోర ఏంటండి? గొప్ప బోర అంటే గొప్ప ధ్వని మాట. గొప్ప బోరతో
తన దూతలను పంపును.
తన దూతలను పంపును.
వారు ఆకాశము యొక్క
వారు ఆకాశము యొక్క ఈ చివర నుండి ఆ చివర వరకు, అమ్మా నలుదిక్కుల నుండి ఆయన ఏర్పరచుకొనిన వారిని.
ఈ చివరి నుండి ఆ చివరి వరకు నలుదిక్కుల నుండి నలుదిక్కులు ఆయన ఏర్పరచుకొని పోగు చేతురు.
అదండి దేవదూతలు చేసి పని. ఆయన ఏర్పరచుకున్న వాళ్ళు ఉన్నారంట. ఆకాశం యొక్క ఈ చివరి నుండి ఆ చివరి వరకు నాలుగు దిక్కుల నుండి కూడా. ఆకాశం అన్నారేంటి, భూమి అనకుండా అక్కడ అంటే ఆకాశంలో కూడా ఎవరున్నారండి? దేవుని బిడ్డలు ఉన్నారు. వారందరినీ కూడా ప్రోగు చేయడానికి, వారందరినీ రాకడలో తీసుకుని వెళ్ళడానికి, బతుకున్న వారందరినీ కూడా దేవుని బిడ్డలారా ఆ యొక్క ప్రధాన దూత మిగిలిన దూతలు రానయ్యున్నారు. యేసయ్య పుట్టినప్పుడు కూడా ఎవరు వచ్చారు? ప్రధాన దూత వచ్చారు, గాబ్రియేల్. ఆ దూతతో కూడా అనేక మంది ఏం చేశారు? గాన ప్రతిగానములు చేశారు.